Tune Pocket dot com.
వెళ్ళండి,
ఇక్కడ కొన్ని ప్యాకెట్స్ పెట్టండి.
అటు చివరి పడిపోవు.
ఆ ట్రైన్స్లో ఎక్కుతారు వాళ్ళు, ఏడో చోట అవసరమైతే పెట్టుకుంటారు, లేకపోతే కిందన్న పెట్టుకుంటారు, లేకపోతే ఒక చోట పెట్టి ఒక చోట కూర్చొని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. పోలీస్ అన్న వాళ్ళు ఎంటర్ అయితే వాడు
అలా కూడా రెండు మూడు కేసులు మనం రిజిస్టర్ చేస్తాం.
ఒక్కో సందర్భంలో అమాయకులను కూడా బలి చేయడానికి అవకాశం ఉందా సార్?
వాడి టీం వచ్చినప్పుడు మీకు కూడా
మొన్న ప్రోగ్రామ్ పెట్టుకున్నాం క్యా
రెండు సమస్యలు సార్ దీనికి. టెక్నికల్ వాళ్ళు రాత్రే ఇచ్చేసారు.
అవును.
రెండు ఫోన్లు ఓకేనా?
అక్కడి నుంచే తెస్తారు.
అక్కడే ఆమెకు ఈ అమ్మేవాళ్ళు వాళ్ళు తెలుసు, వాళ్ళ ద్వారా తీసుకొని అక్కడి నుంచి actual Tirupati Guntakal railway district nodal officer అంటే ఎన్డీపీఎస్ యాక్ట్ నోడల్ ఆఫీసర్ అయిన నేను, Muralidhar D S Nellore railway D S P అయిన నేను ఈ గాంజాయి ఈ కోసం ఇటువంటి ఈ కాలంలో ఈ మధ్యకాలంలో జీఆర్పీ, ఆర్పిఎఫ్, లోకల్ పోలీసు మరియు ఈగల్ టీం వాళ్ళ సహకారంతో అన్ని ట్రైన్స్ని చెక్ చేయడం జరుగు జరుగుతూ ఉంది.
తీసుకెళ్ళి ఏ ఊర్లో వేస్తారంట?
ముఖ్యంగా వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్స్ చీరాల, ఈ ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు, సూళ్ళూరుపేట వరకు చెక్ చేయడం జరిగింది. దాంతోపాటు దాంట్లో భాగంగా నిన్న one seven four seven nine Tirupati Puri ఎక్స్ప్రెస్ని GRP సిబ్బంది, మన ఇన్స్పెక్టర్ మౌలా గారు, ఆర్పిఎఫ్ సిఐ కొండయ్య గారు, మరియు ఎస్ఐస్ వాళ్ళ టీము మరియు ఈగల్ టీం వీళ్ళందరూ ఈ రెండు మూడు పార్ట్స్గా అవి అవి ఈ మొత్తం one seven four seven nine Tirupati Puri ఎక్స్ప్రెస్ని check చేయడం జరిగింది. దాంట్లో జనరల్ కంపార్ట్మెంట్లో ఒక వ్యక్తి వద్ద ఒక తెల్ల నలుపు రంగు బ్యాగ్ ఉండి పోలీసులు చూసి పారిపోతుండగా ఆ వ్యక్తిని పట్టుకొని విచారించగా అతని పేరు Mujeer Mujibur Rahman, son of Abdullah, age forty nine years, Kannur, Kerala state. ఇతని వద్ద నుంచి ఒక ప్లాస్టిక్ ఇతని ఇతని వద్ద నుంచి ఒక బ్యాగ్ సీజ్ చేసి దాంట్లో సుమారు తొమ్మిది ప్యాకెట్లు తొమ్మిది ప్యాకెట్లు ఐదు five point three fifty grams ఐదు కిలోల మూడు వందల యాభై గ్రాములుతో పాటు అతని దగ్గర సుమారు డెబ్బై ఐదు వేల రూపాయల క్యాష్ ఇన్ని సీజ్ చేయడం జరిగింది. దీన్ని G R P, R P F, eagle team, local police వాళ్ళ సహాయక సహాయకారంతో ఈయన్ని అరెస్ట్ చేసి చేయడం జరిగింది. దీంట్లో crime number one nought two by twenty twenty five under section eight clause C రెండు twenty B clause two clause B of N D P S యాక్ట్గా ఒంగోలు RPS ముందు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
దాంట్లో భాగంగా తనిఖీల్లో భాగంగానే నిన్న అదే అదే one seven four seven nine Tirupati Puri ఎక్స్ప్రెస్లో ఇంకో కంపార్ట్మెంట్ చెక్ చేస్తుండగా ఇదే పార్టీస్ రెండు పార్టీస్ అయినాయి. ఇది చెక్ చేస్తుండగా దీంట్లో వెనక వెనకల అదే కంపార్ట్మెంట్లో ఒక లేడీ అనుమానాస్పదంగా ఉంది. ఆమె దగ్గర ఉండే బ్యాగ్ని చెక్ చేయగా ఆమె దాంట్లో రేణుబల బెహెరా, వైఫ్ ఆఫ్ బెహెరా, ఈమె age about forty five years, Tangi Kuruda, Orissa. ఈమె దగ్గర నుంచి సుమారు ఒక ఎనిమిది కిలోల ఎనిమిది ఎనిమిది కిలోల గంజాయి సుమారు ఇది ఒక ఆరు ప్యాకెట్లలో ఉండింది. మొత్తం ఈ ఇతని వద్ద ఉండే ముజిబుర్ రహమాన్ దగ్గర ఉండే గంజాయి ప్లస్ ఇతని దగ్గర ఉండే గంజాయి మొత్తం పదమూడు కిలోల ఐదు వందల గ్రాములుగా గుర్తించడం అయింది. వీళ్ళ దగ్గర ఉండే రెండు సెల్ ఫోన్స్ని, వీళ్ళ దగ్గర ఉండే క్యాష్ని స్వాధీనం చే చేసుకోవడం అయింది. ఈ సదరు ముజిబుర్ రెహమాన్ కేరళకు సంబంధించిన వాడు. ఇతను రాయగడలో వెళ్ళి ఒక రైల్వే స్టేషన్లో ఒక గుర్తు తెలియని వ్యక్తి నుంచి గంజాయి కొనుక్కోవడము, అక్కడి నుంచి కేరళకి సప్లై చేయడంగా ఇతని విచారణలో తేలింది. ప్లస్ ఈ లేడీ రెనుబులా బెహెరా, ఈమె ఈమె కూడా గతంలో ఒక రెండు కేసుల్లో ఉన్నట్లు తెలిసింది. ఈమె నేటివ్ ఆఫ్ ఒరిస్సా. అక్కడ ఒరిస్సాలో పర్చేస్ చేసి అక్కడి నుంచి తిరుపతి కానీ చెన్నై కానీ, తిరుపతిలో వర్క్ చేసుకుంటుంది, తిరుపతి కానీ చెన్నై కానీ ఈ గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్స్గా చేసి సప్లై చేయడం జరుగుతుంది. ఇది రెండు కేసు ఈ రెండు ఈ రెండో కేసుని crime number one nought three by twenty five under section eight clause three eight clause C read with twenty B clause two అవి N D P S act Ongole railway police స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ ఇద్దరిని అరెస్ట్ చేసి వీళ్ళని విచారించి ఈరోజు ఇద్దరిని రిమాండ్ పంపించడం అయింది. ఈ తహసీల్దార్ ఒంగోలు మా ఈ గంజాయి అక్రమ నివారణ కేసుల భాగంగా వీ తహసీల్దార్ గారి సమక్షంలో ఈ మొత్తం పదమూడు పదమూడు కిలోల ఐదు వందల గ్రాములని స్వాధీనం చేసుకోవడం జరిగింది.